నమ్మకానికి నిలువుటద్దం హెరిటేజ్. అవినీతి విషపుత్రిక సాక్షిలా పుట్టింది కాదు హెరిటేజ్. అత్యుత్తమ ప్రమాణాలతో అంతర్జాతీయ అవార్డులు పొందింది హెరిటేజ్. తప్పుడు రాతలతో నిప్పు లాంటి హెరిటేజ్కి మకిలీ అంటించలేరు. కల్తీ లడ్డుపై ప్రజాగ్రహాన్ని మళ్లించేందుకే విషపుత్రిక తప్పుడు రాతలు. రాజకీయ స్వార్థంతో వాస్తవాలను వక్రీకరిస్తూ పదే పదే తప్పుడు రాతలు. అక్రమంగా వేల కోట్లు పోగేసి నరహంతకుడిలా ప్రవర్తించి హత్యలు దుర్మార్గాలు చేసి ఆఖరికి అమెరికా చేతిలో కుక్క చావు చచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో అదే తరహా లక్షణాలు కలిగిన జగన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్లు సంపాదించి ఆ పాపపు సొమ్ముతో పేపరు, టీవీ పెట్టి నేర సామ్రాజ్యాన్ని స్థాపించాడు. చివరికి అదే అవినీతి సొమ్మును ఖర్చు చేసి 2019లో అధికారాన్ని కైవసం చేసుకుని అడ్డగోలు దోపిడీని వ్యవస్థీకృతం చేసి లక్షల కోట్లు పోగేశాడు. ప్రజలు నిజం తెలుసుకుని 2024లో పళ్ళోడగొట్టి 11కి పరిమితం చేసిన తన సహజ లక్షణమైన చేతివాటాన్ని మర్చిపోలేక కుట్రలకు తెరలేపాడు. రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి chandrababu naidu కుటుంబాన్ని ఏదో విధంగా రోడ్డు కీడ్చాలన్న ఏకైక ఎజెండాతో వ్యక్తిగతంగా తన అవినీతి విషపుత్రిక సాక్షితో పాటు పేటీఎం బ్యాచ్ తో తప్పుడు ప్రచారం చేయిస్తూ జగన్ రెడ్డి రాక్షసానందం పొందుతున్నాడు. అయితే దేశంలోని అత్యంత చైతన్యవంతులైన ఆంధ్ర ప్రజలు నిజానిజాలను గమనిస్తూనే ఉన్నారు. ఉన్నత ప్రమాణాలు, విలువలతో 3 దశాబ్దాల క్రితం chandrababu గారి చేతుల మీదుగా ప్రారంభమై లక్షలాది రైతుల నమ్మకాన్ని చూరగొన్న హెరిటేజ్ ప్రతిష్టను మసకబార్చే కుట్రతో అవినీతి విషపుత్రిక సాక్షిలో విషం చిమ్ముతున్నాడు. తిరుమల లడ్డు నెయ్యి వ్యవహారంలో తమ హయాంలో జరిగిన అపరాధాలను కప్పిపుచ్చుకోవడానికి ఇందాపూర్ డైరీకి హెరిటేజ్ రంగు పులిమి పబ్బం గడుపుకోవాలని చూడటం సైకో జగన్ రెడ్డి దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ట. కేవలం రాజకీయ లబ్ధి కోసం ఒక జాతీయ స్థాయి డైరీ సంస్థపై బురద చల్లడం ద్వారా భక్తులను మరోసారి వంచించే ప్రయత్నం జరుగుతోంది. నిజం నిప్పు లాంటిది, కాస్త ఆలస్యం కావచ్చేమో కానీ అంతిమ విజయం సత్యం ధర్మానిదేనన్న విషయాన్ని సైకో జగన్ రెడ్డి గుర్తించలేకపోవడమే ఆయన అమాయకత్వం. హెరిటేజ్ పై సాక్షి దినపత్రిక, వైసీపీ పేటీఎం బ్యాచ్ గత కొద్ది రోజులుగా చేస్తున్న ప్రచారాలు వాస్తవాలను ప్రజల ముందుంచడం బాధ్యతగా భావిస్తూ ఈ కథనాన్ని అందిస్తున్నాం. ఇందాపూర్ డైరీ దేశంలోని అనేక అగ్రశ్రేణి సంస్థలకు నమ్మకమైన వ్యాపార సరఫరాదారుగా ఉంది. ఈ సంస్థ కేవలం హెరిటేజ్ మాత్రమే కాకుండా Amul, Mother Dairy, Britannia, Dodla Dairy వంటి దిగ్గజ కంపెనీలకు పాల ఉత్పత్తులను సరఫరా చేస్తోంది. ఆధ్యాత్మిక రంగంలో పతంజలి, శ్రీ వేద సత్వ వంటి సంస్థలతో పాటు రిటైల్ రంగంలో డీమార్ట్, జొమాటో వంటి ప్రముఖ సంస్థలకు, వివిధ రాష్ట్రాల పాల సమాఖ్యలకు కూడా ఇది ఉత్పత్తులను అందిస్తోంది. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రమే కాకుండా షిరిడి సాయి సంస్థాన్, అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం, గుజరాత్లోని అంబాజీ దేవాలయం, ముంబైలోని సిద్ధి వినాయక ట్రస్ట్, కేరళలోని దేవస్వం బోర్డు వంటి పవిత్ర పుణ్యక్షేత్రాలకు ఈ సంస్థ నెయ్యిని సరఫరా చేస్తోంది. మహారాష్ట్రలోని అతిపెద్ద డైరీగా పేరుగాంచిన ఈ సంస్థ ప్రతిరోజు దాదాపు 40 లక్షల లీటర్ల పాలను సేకరిస్తూ దేశంలోని మొదటి 5 అతిపెద్ద డైరీలలో ఒకటిగా నిలిచింది. పాల ఉత్పత్తుల ఎగుమతుల్లో భారతదేశం నుండే రెండో అతిపెద్ద సంస్థగా గుర్తింపు పొంది రష్యా, మధ్యప్రాచ్యం, ఆగ్నేయాసియా దేశాలకు తన ఉత్పత్తులను పంపిస్తోంది. హెరిటేజ్ ఫుడ్స్ తో ఈ సంస్థకు కేవలం వ్యాపార పరమైన సరఫరాదారుగా మాత్రమే సంబంధం ఉంది తప్ప యాజమాన్య పరంగా ఎటువంటి సంబంధం లేదని ఈ సంస్థ అధికారికంగా స్పష్టం చేసింది. రాజకీయ ప్రయోజనాల కోసం ఇంతటి ఘన చరిత్ర, నైతిక విలువలు కలిగిన సంస్థపై బురద చల్లడం ఎంతవరకు సమంజసం? సత్యం గడప దాటేలోపు అబద్ధం ప్రపంచమంతా చుట్టి వస్తుందన్న సామెత ప్రస్తుతం సాక్షి మీడియా మరియు వైకాపా సోషల్ మీడియా వికృత పోకడలకు అద్దం పడుతోంది. తిరుమల లడ్డూ నెయ్యి వ్యవహారంలో తమ హయాంలో జరిగిన అపరాధాలను కప్పిపుచ్చుకోవడానికి ఇందాపూర్ డైరీకి హెరిటేజ్ రంగు పులిమి పబ్బం గడుపుకోవాలని చూడటం వారి దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ట. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ లోకమంతా చీకటి అనుకున్నట్లు కేవలం రాజకీయ లబ్ధి కోసం ఒక జాతీయ స్థాయి డైరీ సంస్థపై బురద జల్లడం ద్వారా భక్తులను మరోసారి వంచించే ప్రయత్నం జరుగుతోంది. మహారాష్ట్రకు చెందిన 22 ఏళ్ల అనుభవం ఉన్న ఇందాపూర్ డైరీ ఇప్పటికే స్పష్టమైన ప్రకటన విడుదల చేసింది. తమ సంస్థకు హెరిటేజ్ ఫుడ్స్ తో ఎటువంటి యాజమాన్యం లేదా నిర్వహణ సంబంధాలు లేవని, కేవలం B2B సరఫరాదారుగా మాత్రమే సంబంధం ఉందని తేల్చి చెప్పింది. ఇందాపూర్ డైరీ పూర్తి స్వతంత్ర సంస్థ, ఏ ఇతర డైరీల ఒత్తిడి లేదా ప్రభావం తమపై లేదని సంస్థ స్పష్టం చేసింది. 2014-2019 మధ్య కిలో నెయ్యి 278 రూపాయల నుంచి 306 రూపాయలకు ఎలా ఇచ్చారని ప్రశ్నిస్తున్న వైకాపా నేతలు అప్పుడు పాల ధర లీటర్కు 17 రూపాయల నుంచి 20 రూపాయలు మాత్రమే ఉండేదని మర్చిపోయినట్లు నటిస్తున్నారు. ప్రస్తుత మార్కెట్ ధరలు పాల ధరలు లీటర్ 42 రూపాయల ఆధారంగానే 658 రూపాయలుగా నిర్ణయించబడిందని సంస్థ గణాంకాలతో సహా వివరించింది. సత్యానికి ఆమడ దూరంలో ఉండే సాక్షి ప్రచారాలు ఎలా ఉంటాయో మరోసారి రుజువైంది. హెరిటేజ్ ఫుడ్స్ ఎన్నడూ టీటీడీకి నెయ్యి సరఫరా చేయలేదని, కేవలం పన్నీర్, చీజ్ వంటి ఉత్పత్తుల కోసం మాత్రమే ఇందాపూర్తో ఒప్పందం కలిగి ఉందని సంస్థ ఇప్పటికే ప్రకటించింది. తమ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఇతరులపై బురద చల్లడం సాక్షి మీడియాకు వెన్నతో పెట్టిన విద్య. ఇది భక్తుల మాట. గత వైకాపా ప్రభుత్వ హయాంలో కల్తీ నెయ్యి సరఫరాపై విచారణలు దిగ్భ్రాంతికర నిజాలు వెలుగు చూశాయి. చిన్నపాటి డైరీలు ఒక్క చుక్క పాలు సేకరించకుండానే నెయ్యిని సరఫరా చేశాయని తేలింది. ఈ పాపాలను ప్రశ్నిస్తే వెంటనే హెరిటేజ్ పేరు తీస్తూ పక్కదోవ పట్టించడం అటు దేవుడిని ఇటు భక్తులను అవమానించడమే. అబద్ధం 1000 అడుగులు వేయవచ్చు, కానీ నిజం ఒక్క అడుగు వేస్తే అబద్ధం అంతరార్థం అవ్వాల్సిందే. ఇందాపూర్ డైరీ ఇచ్చిన క్లారిటీతో వైకాపా కుట్రలు బట్టబయలయ్యాయి. ఇప్పటికైనా తప్పుడు ప్రచారాలు ఆపి పవిత్రమైన తిరుమల లడ్డూ విషయంలో భక్తుల మనోభావాలను గౌరవిస్తే మంచిది. చట్టపరమైన చర్యలకు హెరిటేజ్ సిద్ధమవుతుండటంతో సోషల్ మీడియాలో తొలగిస్తున్నారు. కానీ ఈ పాటికి ఆధారాలు సేకరించి ఉన్నాయి. పేటీఎం బ్యాచ్ చట్టం నుంచి తప్పించుకోలేరు. హెరిటేజ్ సంస్థ తన చరిత్రలో ఎప్పుడు ఏ ప్రభుత్వానికి, ఏ దేవాలయానికి లేదా ఏ ఇతర కంపెనీకి నెయ్యి సప్లై చేయలేదు. హెరిటేజ్ కేవలం తన సొంత బ్రాండ్ పేరుతో నేరుగా మార్కెట్లో వినియోగదారులకు మాత్రమే నెయ్యిని అమ్ముతుంది. లేని సప్లైని ఉన్నట్టుగా చూపించడం సాక్షి పత్రిక విజ్ఞతగా వదిలేస్తున్నాం. హెరిటేజ్ వెబ్సైట్ నుండి ఒక ఫోటోను తీసుకుని అందులో ఒక కాలంను ఉద్దేశపూర్వకంగా తొలగించి ఎడిట్ చేసి సాక్షి ప్రచురించింది. ఇందాపూర్ డైరీ అనేది హెరిటేజ్ సంస్థకు కేవలం ఒక కో మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్ మాత్రమే. అక్కడ కేవలం skimmed milk powder, cheese, paneer వంటివి మాత్రమే తయారవుతాయి. అక్కడ నెయ్యి తయారీ అసలు జరగదు. ఈ నిజాన్ని దాచిపెట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. హెరిటేజ్ కు 22 యూనిట్లు ఉన్నాయని సాక్షి రాసింది. కానీ వాస్తవానికి ఉన్నవి 15 సొంత యూనిట్లు మాత్రమే. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, హర్యానా, మహారాష్ట్ర, తమిళనాడులో విస్తరించి ఉన్నాయి. వీటి వివరాలన్నీ సంస్థ వెబ్సైట్ లో అత్యంత పారదర్శకంగా ఉన్నాయి. ఇందాపూర్ డైరీ అనేది దేశంలోని అతిపెద్ద డైరీలలో ఒకటి. ఆసియాలోని అతిపెద్ద స్ప్రే డ్రయర్ ప్లాంట్ వీరి సొంతం. బ్రిటానియా, హిందుస్థాన్ యూనిలివర్, పతంజలి వంటి అంతర్జాతీయ కంపెనీలే వీరి కస్టమర్లు. ఇలాంటి దిగ్గజ సంస్థను తక్కువ చేసి చూపుతూ పేటీఎం బ్యాచ్ ఆరోపణలు చేయడం హాస్యాస్పదం. ద్రవ్యోల్బణం కారణంగా దేశవ్యాప్తంగా నెయ్యి ధరలు పెరిగాయన్న కనీస జ్ఞానం సాక్షి పత్రికకు లేదు. 2014-19 మధ్య మార్కెట్ ధర 260 రూపాయల నుండి 400 లోపు ఉంది. 2020-2022 మధ్య ధర 600 నుండి 650కి పెరిగింది. 2026 ప్రస్తుతం 600 నుండి 750 వరకు ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాల ప్రకారమే ధరలు పెరుగుతుంటే అప్పట్లో తక్కువ ధరకు ఇచ్చిన పాత రేట్లను ఇప్పుడు ఎక్కువ ధరకు కోట్ చేస్తున్నారని చెప్పడం కేవలం రాజకీయ కుట్ర. కేంద్ర ప్రభుత్వ గణాంకాల ప్రకారం 2020-2022 మధ్య కాలంలో దేశంలో నెయ్యి ధర 600 నుంచి 650 మధ్య ఉంది. కానీ కొన్ని సంస్థలు ఏఆర్ డైరీ వంటివి కేవలం 360 రూపాయలకే టీటీడీకి సరఫరా చేశాయంటే అది ఎంత నాణ్యత లేని సింథటిక్ నెయ్యి అయి ఉంటుందో ప్రజలు ఆలోచించాలి. తక్కువ ధరకే ఇస్తున్నారంటే అది గొప్పతనం కాదు, భక్తుల నమ్మకంతో ఆడుకోవడమే. 10 ఏళ్ల క్రితం 300 రూపాయలు ఉన్న వస్తువు ఈ రోజు కూడా అదే ధరకు ఎలా వస్తుంది? 10 ఏళ్లలో టూత్ బ్రష్ నుంచి వాడే సబ్బు వరకు అన్నిటి ధరలు పెరిగాయి. నెయ్యి ధర కూడా 2026 నాటికి 750కి చేరింది. ఇందాపూర్ డైరీ అప్పట్లో 300కి ఇచ్చి ఇప్పుడు 658 రూపాయలకు కోట్ చేసిందంటే అది పెరిగిన ఉత్పత్తి ఖర్చుల వల్లే. దీన్ని దోపిడీగా చిత్రీకరించిన వారి అజ్ఞానానికి పరాకాష్ట. సాక్షి ఓనర్ జగన్మోహన్ రెడ్డి సొంత సంస్థ భారతీ సిమెంట్ 2014లో బస్తా 250 రూపాయలకు అమ్మితే ఈ రోజు 430 రూపాయలకు ఎందుకు అమ్ముతున్నారు? మీ ఖర్చులు పెరిగినప్పుడు రేటు పెంచడం తప్పు కానప్పుడు డైరీ రంగంలో రేట్లు పెరగడం తప్పు ఎలా అవుతుంది? హెరిటేజ్ సంస్థకు టీటీడీకి నెయ్యి సరఫరా చేసే అలవాటే లేదు. అలాంటప్పుడు సిండికేట్ ఎందుకు ఫామ్ చేస్తుంది? నిజానికి 2019-24 మధ్య సిమెంట్ ధరలను కార్టెల్గా మార్చి దోచుకున్నది ఎవరో అందరికీ తెలుసు. నష్టాల్లో ఉన్న సాక్షి పత్రికకు ప్రభుత్వ ప్రకటనల ద్వారా ప్రజా ధనాన్ని మళ్లించి 600 కోట్ల రూపాయలకు పైగా ఎలా దోచుకున్నారో బ్యాలెన్స్ షీట్లు చూస్తే అర్థమవుతుంది. దేశంలో సాక్షి కంటే 5 రెట్లు పెద్దవైన దైనిక్ జాగరణ్, దైనిక్ భాస్కర్ వంటి పత్రికల మార్కెట్ క్యాప్ 1500 కోట్లే ఉంటే 2008లోనే సాక్షికి 3500 కోట్ల వాల్యుయేషన్ ఎలా వచ్చింది? ఇది క్విడ్ ప్రోకో కాదా? మనీ లాండరింగ్, షెల్ కంపెనీల ద్వారా వ్యాపారాలు చేసేవారికి నిజాయితీగా వ్యాపారం చేసే హెరిటేజ్ వంటి లిస్టెడ్ కంపెనీల విలువ తెలియదు. సాక్షి ఓనర్ పార్టీలోని డైరీ వ్యాపారం చేసే నాయకులు బొల్లా బ్రహ్మనాయుడు వంటి వారు ఉన్నారు. గతంలో తిరుమల డైరీని మల్టీనేషనల్ కంపెనీకి అమ్మేసి ఇప్పుడు వల్లభ పేరుతో వ్యాపారం చేస్తున్నారు. ఈ రోజు మార్కెట్లో తిరుమల వల్లభ నెయ్యి ధరలు లీటర్కు 600 నుండి 675 రూపాయల వరకు ఉన్నాయి. మీ నాయకుల కంపెనీలే ఈ రేట్లకు అమ్ముతుంటే హెరిటేజ్ పై అవాస్తవాలు ప్రచురించడం మీ ద్వంద్వ నీతికి నిదర్శనం కాదా? హెరిటేజ్ అంటే కేవలం ఒక వ్యాపార సంస్థ కాదు, అది లక్షలాది రైతుల నమ్మకానికి నిలువు టద్దం. ఇటీవల భువనేశ్వరి గారికి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ నుండి గోల్డెన్ పికాక్ అవార్డు లభించింది. ఒక దక్షిణ భారత పారిశ్రామికవేత్తకు ఇలాంటి అత్యున్నత పురస్కారం రావడం గర్వకారణం. ఇది ఒక లిస్టెడ్ కంపెనీ. ప్రభుత్వానికి సకాలంలో పన్నులు కట్టడంలోను బ్యాంకుల అప్పులు తీర్చడంలోనూ ఈ సంస్థకు క్లీన్ రికార్డు ఉంది. పాలు పోసే వేలాది మంది రైతులకు ఒక్క రూపాయి కూడా బాకీ పడకుండా జీరో డ్యూస్ మెయింటైన్ చేస్తున్న ఏకైక సంస్థ హెరిటేజ్. గత 20 ఏళ్లుగా ఈ సంస్థలో పెట్టుబడి పెట్టిన వారికి ఏడాదికి సగటున 20 నుండి 25% లాభం అందించిన చరిత్ర దీనిది. 2008లో కేవలం 500 కోట్ల విలువ లేని కంపెనీకి 3,500 కోట్ల రూపాయల వాల్యుయేషన్ కట్టి క్విడ్ ప్రోకో ద్వారా నిధులు రాబట్టింది నిజం కాదా? గత 5 ఏళ్లలో వందల కోట్ల ప్రభుత్వ ప్రకటనల ద్వారా సాక్షిని ఎలా పోషించారో అందరికీ తెలుసు. అధికారం పోగానే మీ బ్యాలెన్స్ షీట్లలో కోట్ల నష్టాలు ఎలా వస్తున్నాయి? మనీ లాండరింగ్, షెల్ కంపెనీల ఆరోపణలతో కోర్టుల చుట్టూ తిరుగుతున్న వారు నీతిగా వ్యాపారం చేసే వారిని విమర్శించడం హాస్యాస్పదం. అవాస్తవాలు రాస్తూ ఇప్పటికే పరువు నష్టం కేసులు ఎదుర్కొన్న సాక్షి యాజమాన్యానికి ఇదే మా హెచ్చరిక. మీ అల్మారాలో ఉన్న అస్థి పంజరాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. జైలు గడపకు మీరు ఎంతో దూరంలో లేరు. అబద్ధపు రాతలు రాసే పత్రికలను నమ్మకండి. వాస్తవాలను ఆలోచించి నిర్ణయించుకోండి. ఇలాంటి దిగజారుడు కథనాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండి రాజకీయ స్వార్థంతో జగన్ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిందిగా ప్రజలను కోరుతున్నాం.